చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఇన్స్టెంట్గా తయారు చేసుకునే ఈ రెసిపీలోకి ముందుగా మనం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇందులోకి వేరుశనగ పప్పు, చట్నీ పప్పు ఏమీ అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఇందులోకి ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. అలాగే 1.5 టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్నవిగా ఉన్న టమాటాలు అయితే 2 సరిపోతాయండి. ఇప్పుడు వీటిని మనం మగ్గించుకోవాలి. టమాటాని అలాగే ఉల్లిపాయని కలిపి మగ్గించుకోవాలి. మగ్గించుకునేటప్పుడు 3 లేదా 4 ఎండుమిరపకాయలు వేసుకోండి, మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోండి. ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకుంటే చాలు. ఒకేసారి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే మనకి చక్కగా ఈ టమాటా ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు బాగా చల్లారనిచ్చుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పిండి కలుపుకోవటానికి ఇప్పుడు మనం గోధుమ పిండి కాంబినేషన్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాం అనమాట. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి గోధుమ పిండి వేసుకోండి. కేవలం గోధుమ పిండి మాత్రమే వేసుకుంటాం కాబట్టి ఎంత క్వాంటిటీ అనేది అవసరం లేదండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే పావు చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్రతో పాటు పావు చెంచా మిరియాల పొడి వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిలోకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి దోశ వేసుకోవటానికి పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఈ టమాటా ఉల్లిపాయ కూడా చల్లారిపోయింది. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము.
కొంచెం నీళ్ళు కూడా బాండీలో వేసుకొని వాటిని ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేటప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి చింతపండు కూడా వేయాల్సిన పని లేదు, అయినా చాలా రుచిగా ఉంటుంది. ఇక ఆఖరిన తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది, మనకి పచ్చడి రెడీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం కలుపుకున్న ఈ గోధుమ పిండితో దోశలాగా వేసుకోవటమే. ఇందులో మిరియాల పొడి వేసుకునేసరికి చాలా రుచిగా ఉంటుంది. అలాగే కరివేపాకు కొత్తిమీర కూడా మనకి పంటి కింద తగులుతా చాలా కమ్మగా ఉంటుందండి దోశ అనేది. ఇక్కడ నేనైతే కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాను. రెండు వైపులా కాల్చుకోవాలి. మరి మీ అందరికీ గోధుమ పిండి అలాగే టమాటా పచ్చడి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.